బీజేపీ తన 10 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించేసింది. అయితే ఇందులో ప్రధానంగా సీనియర్లు, ఆశలు పెట్టుకున్న సీనియర్లకు మరోసారి నిరాశ ఎదురైందా? ఖచ్చితంగా అదే కనిపిస్తుంది. అలాగని కొంతమంది సీనియర్లకు కూడా స్థానాలు దక్కినాయి, మొత్తం 10 స్థానాలు చూసుకుంటే. అయితే ఇందులో ఒకసారి జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, ఈయన కూడా సీనియరే, ఈయనకు అవకాశం వచ్చింది. Etcherla N Eswararao, Adoni PV Parthasarathy, Vijayawada west Sujana Chowdary, Araku Pangi Rajarao, Visakhapatnam north Vishnukumar Raju, ఈయన కూడా భారతీయ జనతా పార్టీలో సీనియరే, ఈయనకి అవకాశం దక్కింది. ధర్మవరం సత్యకుమార్, ఆయన కూడా బీజేపీలో సీనియరే, వీళ్ళ వరకు అవకాశం దక్కిందని చెప్పాలి. అలాగే అనపర్తి శివకృష్ణరాజు, ఈయన సీనియర్ ఏం కాదు, కొత్తగా జాయిన్ అయ్యారు, కాకపోతే మాజీ సైనికుడు, ఒక సామాన్యుడు సీట్ ఇచ్చామని నిరూపించుకున్నారు. కైకలూరు కామినేని శ్రీనివాసరావు, సీనియర్ అంటే సీనియర్, లేదంటే పక్క పార్టీ నుంచి వచ్చిన నాయకుడు అంటే పక్క పార్టీ నుంచి వచ్చిన నాయకుడు, ఇంతకుముందు వైద్యశాఖ మంత్రిగా కూడా పనిచేశారు టీడీపీ బీజేపీ కూటమి హయాంలో. బద్వేలు రోజా రోషన్, ఈయన మాత్రం కొత్తగా వచ్చిన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నాయకుడే, జాయిన్ అయిన 3 రోజుల్లోనే ఆయనకి సీటు దక్కింది. కాకపోతే ఒక సోము వీర్రాజు గారు కానీ, లేదంటే ఒక మాధవ్ కానీ, లేదంటే ఒక విష్ణువర్ధన్ రెడ్డి కానీ, ఇలాంటి వాళ్ళకైతే సీటు దక్కలేదు. అలాగే ఎవరు హిందూపురం పార్లమెంటు స్థానం అడిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో పరిపూర్ణానంద స్వామీజీ, ఆయనకి ఎక్కడో చోట అసెంబ్లీ అయినా ఇస్తారేమో అని ఎక్కడో కొంతమంది ఎదురు చూశారు. కాకపోతే ఆయన కంప్లీట్గా ఇవ్వలేదు. అంటే ఒక రకంగా ఆశ నిరాశ అయింది. అలాగే సీనియర్లను కొంతమందిని పక్కన పెట్టారు. ఉన్నాయి 10 స్థానాలే కాబట్టి అకామిడేట్ చేయడం అనేది అంత సాధ్యం కాదనేమో. ఏది ఏమైనా సీనియర్లు అంటే సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, మాధవ్ ఇలాంటి వాళ్ళకి రాకపోవడం అనేది పార్టీకి ప్లస్సా మైనస్సా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో నాయకులందరూ కూడా, ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణ కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం సీట్ రాలేదని అలిగేయడం, నిరాశ వ్యక్తం చేయడం, బయటకు వచ్చి పాంప్లెట్లు తగలబెట్టాడు ఇలాంటివి అయితే ఏమీ చేయరు. అలాగని పార్టీ నిర్ణయానికైతే కట్టుబడి ఉంటారు, అందులో నో డౌట్. సో ఇది ప్లస్సా మైనస్ అనేది ఇంక రేపొద్దున ప్రజలు తేల్చాలి.